నాగన్న ఎప్పుడు పాడుకుంటూ పోతున్నాడు. ఆ నాగన్న పిల్లగాన్ని తీసింది అడవుడు ఒక పండు తోండ పెట్టి నాగన్న మీద కంట వెళ్ళిపోతున్నా. నాగన్న వెళ్ళిపోవాల పిల్లగాడు కళ్ళ చూసిండే. అరే నాగన్న గిరగిర గిరగిర ఎప్పుడు దింపుతున్నాడు. గిరగిర గిరగిర దింపి వరిసి నాలుగు ఎప్పుడు కొడుతున్నాడు. వరిసి నాలుగు కొట్ట వరకల్లా నాగన్న ఉన్న కంట వంది బంగారు బొంగురమ్ము. ఏమయ్యా మోతాలు పెట్టాను, ఏమయ్యా మోతాలు పెట్టాను. ఓ పిల్లగాళ్ళు మీకు వాళ్ళైనా మీరు ఇప్పుడే లేచిపోతారా పిల్లగాళ్ళు? దండివాడే రావణ బంగారు బొంగరం మయమయ మయమయ మొదలు పెట్టుకున్న ఆకాశ మార్గాన్ని వెళ్ళిపోగా ఆకాశ మార్గాన్ని ఎప్పుడు బంగారు బొంగరం వెళ్ళిపోతున్నాడు. ఏ పోయేటి బొంగరం రామణన్న కళ్ళ పోయేటి బొంగరానికి గంగ రాముడు వచ్చే బొంగరానికి అరిచేతులు యాపిండు. అరిచేటి బొంగరం అరి చేతుల్లో పడుతున్నది గారామునికైనా. బంగారు బొంగరం వచ్చి రాముని చేతుల లోపల ఎప్పుడు పడ్డదో చేతుల పడుతోడు రాముడు సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు, లాగేసపడుతున్నాడు, కేసపడుతున్నాడు, బంగారు బొంగరం దొరికిందని ఐదు అడుగులు ముందడికేసి ఐదు అడుగులు ముందడికేసారు అనుమానం వస్తుంది.
ఎట్లా?
ఎందుకు రాని మన మళ్ళీ అనుమానం ఒకటి ఇక పోయేటోళ్ళు పోక
అరే ఇవాళ నాకు నాకు బంగారు బొంగరం దొరికింది, బొంగరం జాలద్దా?
చాలా కావాలి.
ఇంటికాడ దొరకదా? అత్త కొనుక్కుంటే
ఇంటికా చాలా దొరుకుతుందా?
దొరకదు. ఎందుకు దొరకదు?
ఇంటికాడ దాని దొరకదా?
దాని లేవా?
దాని దొరికినా నాకు ఇష్టం లేదు. ఇంటికాడ దా దాని మీద ఇష్టం లేదు.
గట్టనట చూడవు అంటావు.
ఎల్లమ్మ మంచిగా మరి బంగారు బొంగరం చేతిలో పట్టుడుతో రాముడు ఐదు అడుగులు ముందడి చేతిలో కారణం. ఇయ్యల్ల నాకు నాకు బంగారు బొంగరం దొరికింది. మరే బంగారు బొంగరానికి జాలే కావాలో అంటే ఎక్కడికైనా వెనకటి కాలం లోపల బంగారు అటువంటి ఆ యొక్క పిల్లగాళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ బొంగరం ఆటలాడితే జాలే కావాలంటే ఆ తాడు ఈ తాడు తీసుకొచ్చి నోట్లే పదన పెట్టి తాడు వెలిసి బంగారు అటువంటి బొంగరానికి జాల పెడతారట.
ఇలా జాలి లేని బొంగరం నాకెందుకు అని అటు ఇటు చూసే వరకల్లా అరే నాగన్న కళ్ళ పడుతున్నాడా.
ఏయ్.
ఇవాళ నాకు ఇక్కడ ఇక్కడ నాకు జాలెందుకు, ఇదే నాగన్నను పలగయ్యి అరే నాగన్నాడు పెట్టి వాడు ఒకటి జాలి ఉట్టుకుంటున్నా అని నాగన్న తోక పడుతున్నాడు బాలుడు బాలుడు.
ఏయ్.
నాగన్న తోకబట్టి నాగన్నను పలగయ్యుతున్నాడు. బలపరిచ రాముడు బలపరిచ రాముడు నాగన్నను పలగ ఈరిండవా. పలగ ఈరిన రాముడైనా వెనకటి కాలం లోపల తాడు వేంచ పదం లేని తాడు పేరుకు రాదాట. ఇయ్యల్ల నేను జాల ఎనుతనని నాగన్న శర్మాన్ని గుంజిండు. నాగన్న శర్మాన్ని గుంజి బలపరిచ రాముడు అవనాల తాను ఎప్పుడు వేస్తున్నాడో తాను వేణ వరకల్లా పదం లేని తాడు రాదాట. అయ్యా నోటిలోన రాముడు ఓ దేవుడా, అయ్యా నోటిలోన రాముడు ఎవరా, ఆర చేతు కూడా పెట్టబట్టే ఓ దేవుడు, ఆర చేతు కూడా పెట్టబట్టే రాముడు. నోటి లోపల చేతు ఎప్పుడు పెడుతున్నాడో నాగన్న ఉన్న కండ్లాన విషము రాముని చేతు కంటుతున్నది. రాముని చేతు కంటే విషమైన రాముని నోటి కంటుతున్నది. నోటి కంట వరకల్లా రాముని కవ్వలారా నర నరణ విషాలు వారకపోతుంది. కిరణ విరిగి తరడు బయటపడుతున్నాడు. అయ్య దండివాడు రాముడే ఎవరు, అయ్య నారా నారాయణ కాదే ఓ దేవుడా, అరే విషాలు వారబట్టే రామునికి రామునికి ఎప్పుడు విషాలు వారుతున్నాయి, మధ్యపోయే ప్రాణాలు అవుతున్నాయి. అయ్యా గంగా ఒడ్డు కూర ఓ దేవుడు, ఇల్ల ఇల్ల కొట్టుకొట్టే రాముడు. నా తల్లి రాయకల్ల తల్లి ఎల్లవరా, తల్లి ఎల్లవని వాడు నేను వినక బంగారు బంగారానికి అంటే వచ్చిన ఏవో నేను బంగారు బొంగరాని కంట వచ్చి నేనేమి సుఖపడుతున్నది, నేనేమి వేయబడుతున్నది, అవాని కడుపు కచ్చి నేనేమి సుఖపడుతున్నది అమ్మో.
నగరము దేవుడు
దేవుడు
అయ్య దండివాడు రాముడే అవ్వారా దండివాడు రాముడు వాడవండి అది వారతున్నాయి వీళ్ళ కొట్టుకొని నా ఏమి నోరి తమ్ములా నా తమ్ములారు నా ఏమి నోరి తమ్ములారా తమ్ములారా తప్పేమి కూడా పుట్టిరా తమ్ములారు నేను ఏమి సుఖపడ్డరా తమ్ములారా నేను ఏమి అయి పడ్డారా తమ్ములారు ఇవాళ రోజులో తమ్ములారా నా ప్రాణం పోతూ ఉంది తమ్ములారు నా జీవాలు పోతూ ఉండే తమ్ములారా ఓ తమ్ములారా మీ కూడా ఉండి తమ్ముడా మీ కూడా వెలిగిరా నేనేమి సుఖపడ్డా నేనేమి అయిపడ్డా తమ్ములారా నా చెల్లరాయే గౌరవ్వ నా చెల్లెరా చెల్లరాయే గౌరవ్వ నా చెల్లెరా నువ్వు ఒక చెల్లవు అని నా చెల్లెలు నిన్ను ఒళ్ళు పెట్టుకున్నదే నా చెల్లెలా నిన్ను కాకి కొట్టకుంటాను నా చెల్లెలా నిన్ను గత కొట్టకుంటాను నా చెల్లెలా నా చెల్లె నేను అనుకున్నాం అనుకున్నా ఏ చెల్లెలు ఈ సారి బాకీ చెల్లె నాకు లేక బాయే ఇక పెంచ బాకీ చెల్లె నాకు లేక బాయే ఇక నా యొక్క ప్రాణము ఇక ప్రాణమోతా ఉంది ఇక నా యొక్క జీవనము ఇక జీవనమోతా ఉంది. ఓ చెల్లె గౌరవ్వ మా తోడ పుట్టి మా కూడా పెరిగి చెల్లెలా నువ్వే ఎందుకు పడుతున్నవే చెల్లెలా. ఇంకా తల్లి రాముడైనా కలకల కలకల కన్నీరు తీయంగా గా తల్లి ఎవ్వలారా బలపరిచే రాముని కన్నీరు ఎవలకు వాళ్ళు అందుతున్నది.
బలపరిశరాముడు కలకల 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 కన్నీరు తీయంగా పండుకున్న కనతల్లి రేణుకా ఎల్లమ్మకు తల్లి పరటాల కొంగు కదురావో దేవుడు, అయ్యా పరటాల కొంగు కలిసేవో దేవుడా, అయ్య పండుకున్న ఎల్లమ్మ నారాయణ తల్లి కూరలేసినది నారాయణ. అయ్యా దిక్కున లేచినది నారాయణ. ఆనాడు కన్న తల్లి రేణుక ఎల్లమ్మ పండుకున్న తల్లి దిక్కున లేచింది. ఈ కన్నీరు ఎవరు ఉన్నది పారి వాళ్ళ పగవల్ల ఇతుడు చేతులు దొంగ వారి ఎవరాని అయ్యా వారి చేతుల్లో ఎల్లు ఓ దేవుడా తల్లి అంజనాలు యశనా నారాయణ. కన్న తల్లి రేణుక ఎల్లమ్మ అరిచేతులు లోపల అంజన వేసుకొని చూసే వరకల్లా నా కొడుకు బలపరిచ రాముడు బంగారు బొంగరము తీసుకొని వచ్చి అక్షరాముడు చక్కగా వెళ్ళి రాక పన్నెండు శిరసుల ప్రతాప నాగన రెండు వలసి నా కొడుకు చాలా వేరుతుంటే నా కంఠమందు ఉన్న విషయం నా కొడుకు నాలుగ కంటి అచ్చవయ ప్రాణాలు అవుతుంది అనుకున్నది. అయ్యా గప్పుడు ఎల్లమ్మ ఎల్లమ్మరా తల్లి పిరికలు బండారు అట్టే కాడానుకో.
ఆ తల్లి రేణుక ఎల్లమ్మ కలకల కలకల కన్నీరు తీసుకున్నా. ఇయ్యాల నా కొడుకు నా కొడుకు ప్రాణం పోతుందా, నా కొడుకు జీవనం పోతుందా అని ఆ తల్లి రేణుక ఎల్లమ్మనే అమ్మా ఉరికి వస్తున్నాడు. అటువంటి రేణుక ఎల్లమ్మ గిరగిర కన్న కొడుకు దగ్గరికి వచ్చి కన్న కొడుకుని చూసేవరకల్లా అరే ఇయ్యాల నా కన్న కొడుకు దగ్గర చూసేవరకల్లా అటువంటి పక్క పట్టి నాగన్న కన్నబడుతున్నాడు. నా కొడుకు ప్రాణం పోయాడు, నా కొడుకు జీవనాలు పోతే రేణుక ఎల్లమ్మ నాగన్న దగ్గర పాట ఎప్పుడు పాడుతున్నాడు? నాగన్న పాట పాడింది రేణుక ఎల్లమ్మ పిరికడి ఆ బాబు తీసింది పిరికడి మా అటువంటి బండారు తీసింది రేణుక ఎల్లమ్మ కొడుకు మీకెళ్ళి ఎప్పుడు మోపుతున్నావు? ఓ నా తల్లి నేను ఉన్నాగా నా కొడుకు లేవద్దా అని పిరికడి ఆ బాబు తీసింది కొడుకు బాగా బందుకు ఎప్పుడు పెట్టిందో ఆ తల్లి మండాల మాయమైపోయి మైస కొండల కొలువు తీరింది రేణుక ఎల్లమ్మ. బలపరిచ రాముడు వడవండి రేణుక ఎల్లమ్మ దీవెన పెట్టి నా కొడుకు లేవల్లా అని మైస మాల కొండ లోపల రేణుక ఎల్లమ్మ ఉండగా అడవండి పిల్లగాడు పరశురాముడు దిక్కు వంట లేచింది. వాటిని చూసే వరకల్లా లింగాల చిలకంట గుడ్డలు కనబడుతున్నాయి, బంగారు బొంగరం కనబడుతుంది, జాలి కనబడుతుంది. అబ్బా ఇయ్యాల నేను సత్యవంతులై పడితే నాకు బంగారు బొంగరం దొరికింది. ఇయ్యాల చచ్చిపోతే నేను లేచిన రాముడు సంబరపడకుండా సంతోషపడకుండా అవి వెళ్ళవా మా తల్లి దగ్గర వచ్చినా
తల్లితోనే తల్లితోనే బతికింది.
ఎవరిది రాముడు ఏమనుకున్నాడు?
తల్లి దీవెన. రాముడు ఇక నాంత బాటు లేదు, సచ్చినంత చేసినాను.
గట్లా
ఓకే.
నెంబర్ రాలేదా?
శభాష్. రాముడు ఏమనుకున్నా అంత తీరుడు లేడు, సూర్యుడు లేడు, నేను సత్యవంతుని, నేను ఉన్న భయపడితే నా ప్రాణాలు పోయేటి, నాకు ప్రాణాలు మిగిలినాయని సంబరపడకుండా సంతోషపడకుండా నా తల్లి బంగారు బొంగరం చూస్తానని దండివాడే రాముడున్నా, ఏ దండివాడే రాముడున్నా, బంగారు ఉంగరం తేడా బంగారు ఉంగరం తేడా బంగారు ఉంగరం తేడా లాలి మేడాలే దాడుతున్నాను, ఆరే దండివాడే రాముడున్నాడు, ఎక్కడ కూడా వస్తా ఉన్నాడు, మైసమార కొండలయ్యా కొండల వేడికి వస్తా ఉన్నాడు, అయ్యా కొండల వేడికి వస్తా ఉన్నాడు. అరే కన తల్లి రారేని ఎల్లమ్మ, అరే కన తల్లి రారేని ఎల్లమ్మ,
కన్నా తల్లి కల్లా నా కొడుకు రాముడు వస్తున్నాడు. కొడుకు అటువంటి పోయిన నా కొడుకు వస్తున్నాడు. నా కొడుకు ఆకలి ఐదు రూపాయలు ఐదు కడలు ఎల్లమ్మ. కన్న తల్లి కడుపు ఉత్తాయి వేసుకున్న భార్య జేబులు ఉత్తరు కానాలి వెనక ఎల్లమ్మ. కొడుకు వచ్చారా కొడక తినవారా తెచ్చినావా
మమ్మీ పోయినా తెచ్చా పట్టు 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 పట్టు.
ఎన్ని అవతారాలు ఎత్తితే కొడతాను.
కొడుకో? ఇది నాకేడ అవుతుంది కొడుకో. పట్టుకోరు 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 పట్టుకో పట్టుకో.
ఐశ్వర్య కొడుకు ఆ తల్లి ముసలి
మరి ముసలి కాదు అవు ఎల్లవా ఆమె బుడ్డి హోగా, నా కొడుకు జవాన్ హోగా.
ముసలిదానికి పావురం ఎక్కువ ఉంటుంది. కొడుకు మీద పావురం పావురం నువ్వు పెట్టకున్నా సరే, పెట్టినా సరే, కానీ పావురం పోతుంది
రక్తం మళ్ళీ కొడుకు.
చూసినావా కట్టుంటా.
పోదు.
మమ్మీ ఏమైనా బొంగ
ఓ కొడుకు అది నాకు ఆగుదల కిర కిర తిరుగుతుంది, అటు తిరుగుతుంది, అక్కడ ఒకరు అవుతుంది.
ఏమన్నా నువ్వు నేను బొంగ పోతారన్ను అనలే
ఏమన్నా
పోతానన్న పోతానన్నా
పేనో కొడక.
పోతానన్న తెచ్చిందా ఇతడు అవుతుందా అని అన్నది.
తెచ్చిన అన్నది అవుతుందన్నా అని ఎన్ని అవతారాలు ఎత్తిరా అవలేండి.
ఓ కొడక
ఆగో అలా చెప్తూ చూడు, అవ్వలేదు ఏ అవతారం ఎత్తుడు, అవ్వలేకపోతే గంగలేదు అన్నది.
కొడక పొంగుడు ఎందుకంటే పుణ్యదాన్ని కనుక్కుంటారు కొడక. చోటు బియ్యానికి పొంగుడు ఎక్కువ, కొంచెం పొలం మాటలు ఎక్కువ, చెల్లె రూపాయి గీతలు ఎక్కువ అన్నాడు కొడుకో.
లేకడానికి పోకడు ఎక్కువ.
నువ్వు కొడక కొడక నువ్వు వంగనే నీ చిన్న చిన్నమ్మమ్మ గంగమ్మ అడిగుండా చిరుకుండా చేసినాడే గుండెలు నువ్వు గుట్టుకో అను కొడక. నేను లేకపోతే నేను వచ్చినట్టు పంపుతున్నావురా
సరే అయితే పట్టు
మనసులో అనుకున్నది
ఇక నా బయట
ఇగో.
కొడక నాకు ఆగుతలేదురా కొడక రారా కొడక అని కడ తల్లి రేణుక ఎల్లమ్మ మెడల విద్యల తోలుకొని వచ్చింది.
దేవుడికే
రండి కొడుకులారా, రండి కొడుకులారా, నాకేమన్నారు రామ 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 బిడ్డ రామ రామ పేరు పెట్టి బిడ్డ రామ రామ పేరు ప్రేమ రామ రామ పేరు పెట్టి కొడుకుల రామ రామ పేరు ప్రేమ రామ రామ కూసుండ చేపాల రామ కూసుడు చూడు, ఏమైనా విధానమేనా? అన్నం తినే కొడుకు గట్ల కూర్చుంటారు ఎవరైనా? గిట్టు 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 గిట్టు
నీ అవ ఆకాశం చేతి పెట్టు.
కాదు, ఇంకోటి పక్క పోటీ ఎవడు కూర్చుండకుండా
మళ్ళా చేస్తారు మా సోపతికి.
వచ్చిన కానీ రావు, రాకుండానే కూర్చుంటుంది.
ఎక్కడ మల్లయ్య పాపం సరిగ్గా మల్లయ్య కూర్చున్నప్పుడు వేసిన గో పిల్లలు అయితే కొడకా రానా కొడుకులా నేను ఐదుగురు కొడుకులు పిలిచినాది. ఆనాడు కన్నతల్లి గౌరవ చిన్న బిడ్డలు పిలిచింది. కొడకా రారా అటువంటి ఎప్పుడు పల్లెంలో అన్నం పెట్టి ఆ అటువంటి ఐదుగురు కొడుకులకు అన్నం పెడుతున్నది. అన్నం తిన్నా కొడుకులు కాదు దేవి. కొడక అన్నం దారిందర నాని
నీ అవ్వ సారలేదు.
ఏనుగే ఈ ఏనుగంత కడుపుంది ఇది
మూడు పక్కన రావు.
నీ అవ్వకి నీ అవ్వ
కొడుకు.
ఎండిపోయిన పెరుగులకు పెరుగు ఆరు నెలలు ఆకలి ఉన్నదా?
పెడితే ఒక్క బుక్క అవుతా అదే
ఎండిపోయిన పెరుగులకు ఆరు నెలల పెరుగు ఆధారం ఉన్నదా?
ఉండదా?
అది మళ్ళీ ముడికి
ఈ సవ ఈ సవ మీద నువ్వు
ఆకలైనా
నా కొడక ఈ బొల్లలో ఇంకా కుంచెల పప్పు తెచ్చిన కొడుకు పెద్ద పెట్టిన అన్న నిండా పప్పు చేసిన
నీ అవ్వ అంతా ఒక్కసారి కలుపుతూ ఆ ముక్క ఒక్క పేరు సరిపోదు నాకు.
వాళ్ళు ఉన్న పప్పు అంటే పప్పు
నా కొడుక నీకు మానవ పోలికలు పడ్డాయి, గలపదన్న పోలికలు పడ్డట్టు ఉన్నాయి రా కొడుకు.
నీ అవ్వ అప్పుడే కూడా ఎంత పెద్ద ఊను ఇక్కడ సరిపోతా నాకు.
ఓ కొడుక, అవి కాకుండా కానీ కింటల్లో బియ్యం తెచ్చి అన్నం అని పెడితే
నీ అవ్వ
నలుగురు తమ్ములు ఒక్క చెల్లెనేమో సగం తింటే ఒక్క సగం తిన్నవురా కొడుకో. కొడుక నీ రోమాలు చూస్తే రోగలు బండలు చూస్తే పోరి కొట్ట, నీ తలకాయ చూస్తే రావగలి కిల్లక్కున్నదిరా కొడుక.
రాముందంటే ఎట్లుండాలి నేను?
బిగ్ బాస్ కొంగుడు అది ఎట్టున్నాడు
అవు ఎట్లుండాలి?
మురుగరా మురుగు బా మురుగు.
సిక్స్ ప్యాక్ వస్తుంది మీరు ఆవురికి.
మొన్న మూసిన పాడు చేయరా కొంగుడు.
నేను అంటే నేను ఎట్లున్నా చూడు, రాముని ఎట్లున్నా నేను.
గావు కట్టాలి గావు,
Six pack six pack.
అగో ఎవరు
గావు కట్టాలి రాముడు.
ఎవరు కట్ట ఎవరు
పెద్దగా పెద్దది జనం మీద రాజ్యం మీద నీది కన్ను పెద్దది.
పెద్దది నీ పేరు పెద్దది, నీ పేరు తెలియమాక అంటే తగ్గుతాయి తగ్గుతాయి.
ఆ ముక్క అనేది ముక్క.
కొడుక అందుకే అంటున్నా, నీ రోమాలు చూస్తే రోగని బండలు, కాళ్ళు చూస్తే కడుపురు దారులు, చేతులు శరగి బండలు కొడకన్నది. కానీ అన్నం తిన్నరు, కొంచెం పండుకోరా.
నీ అవ్వ ఇంత కష్టపడి ఇంత బాధపడి బంగారు కూర తెచ్చుకునేది ఎందుకే?
ఎందుకు ఆట ఆడుకుంటారు?
ఎవరేది నీ వాళ్ళ కదా
ఈ అవ్వ పది మందిలో పని సింగారం అంటే తిండి శృంగారం పండుకుంది రారా అనబట్టే నీ అవనే పంటనా?
ఏం చేస్తావురా
ఆట ఆడుకొని పోతా.
కోపం చూడు.
కొడకా? అయ్య కొడక అయ్య కొడక రాముడా రాముడు కొడక చెప్పేది రాయి మాట రాముడు కొడక చెవు నన్ను పెట్టావు కొడక రాముడు అయ్య కళ్ళ కాదు రాయి మాట రాముడు కొడక కొల్లపూరి తోడు రాముడు కొడక ఆటకే రాముడు కొడక తీట మాట రాముడు కొడక మైసమౌరా కొండల్లా రాముడు నీకు నలుగురు తమ్ముడు రాముడు కొడక తమ్ముళ్ళ తోడి కొడక రాముడు ఆవురా కొడక నువ్వు
నీ అవ్వ ఏం కొడుతురా? చచ్చిపోయిన తోలు కొడితే పిచ్చలు తెర ఎత్తుకునే పిల్లలు దిగులు మీరు కొట్టబడుతారు.
అంతే అదే.
దీని మీద మనం ఎవరు రావద్దు. ఏంది
కొడక మన మైసమౌరా కొండల నలుగురు తమ్ములు ఉన్నారు నీకు.
అవు
నీ అవ్వ నీకేం చెప్పింది?
నలుగురు తమ్ములు నీకు ఐదుగురు ఉన్నారు. ఐదుగురు మీకు మీరు ఆడుకోరు, ఎక్కడ కోకురు, అడగరకడ తీట మాటలు వస్తాయి.
అవు
నేను ఆడుకున్నా ఆట అలా కాదు.
తమ్ముళ్ళు నేర్పాలి. పెద్దోడు బుద్ధివంతుడు కాబట్టి ముందుగా ఆడితే తమ్ముళ్ళకి తోవంటి నా వెనక రారాదు దొరకపోయినట్టు.
నీ అవ నేను
ఆ ఆట నేర్లో కలుగుతుంది. ఆ తమ్ముడు నేర్లో నీ
నేను
ఈ ముసలబా భలే ఉన్నట్టుంది.
నేర్లో
పది మందిలో పని సింగారం, ఒంటి తిండి సింగారం.
ఎల్లవా
ఆ
నేను పది మందిలో పోయి ఆట ఆడుకుంటా.
ఆట నేను ఆలోచించకూడదు.
ఏ మంచిగా మాట్లాడుతుంది, మస్తు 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 మంచిగా. ఓకే.
దీనికి తగ్గట్టు లవం పోయింది. మరి ఇంతగానో పురకి చావు వచ్చిన నాది మాట్లాడుతున్నా చూడు.
ఎవరంటే ఒక జాగ్రత్తలో ఒకరు బాగా ఒకరు బాగా.
నిన్న పొద్దుకిట్లో ఒక ముసలావు పోయింది ఆడ కథకేన కాడ. నిన్న పొద్దుకట్లే మన సిరికొండ అవతల ఉన్న మాట్లాడుతుంది, మనసులో మాట్లాడకుండా కాదు, ఆ మాట్లాడే మాటలు లక్ష రూపాయల మాట.
మరి
మరి ఎప్పుడైనా బలపరిసర రాముడు ఏమనుకున్నాడు? అమ్మ పది మంది పని సింగారం, ఒంటిగా తిండి సింగారం, ఇంత కష్టపడి ఇంత బాధపడి నేను బంగారు బొమ్మలు తెచ్చుకున్న ఎందుకు పది మంది లోపల నేను ఆట ఆడుకోను పోతా. కళ్ళ తల్లి ఏ కళ్ళ కళ్ళ కొడక అన్నం తిను వాని కడపాల ఎప్పుడు అన్నం పెట్టిన పిల్లగాళ్ళు కడపాల భోంచేసింది. అటువంటి అదొక కన్న తల్లి లేక ఎల్లమ్మ ఏమని నా కొడక నువ్వు ఒక్కొని ఓకురా, ఆటకేన కాడ తీటకాయలు వస్తాయి కొడక, వద్దురా తమ్ముడా. లోగిల లోపల మీ తమ్ముల్ని పట్టుకొని కన్న తల్లి ఉండవనంగా తమ్ముళ్ళతో నాకు పని లేదు, నేను పోతా ఒక్కొని పోతానా అని తమ్ముళ్ళైనా లోగిల లోపల ఉంచిండు. ఆ పిల్లగాడు ఐదు అడుగులు ముందడికేసిండు. ఐదు అడుగులు ముందడికేసాడు. కన్న తల్లి ఏమన్నా నా కొడక నువ్వు ఆటకే కానీ నీకు ఆకలి ఎంత వయసు, దూపలు ఎంత వయసు నా కొడక, నువ్వు నూకలు దంచి పెడుతున్నది. పట్టుకొని పిల్లగాడు అయినా బంగారు బొంగరాన్ని చేత పట్టి నువ్వు బంగారు బొంగరాన్ని చేత పట్టుకొని బంగారు బొంగరాలు అటువంటి బొంగరాల బోడ మీదకి పోతున్నాడట కాబట్టి రాముడు. ఈ అటువంటి బొంగరం కాడికి పోతే తీరగా ఎలా ఇక ఆడవంటి ఆట ఆడదు పాట పాడదు లేని కష్టాలు పడుతుంది. ఇవరికి పదకొండున్నర అయిపోతున్నది. ఇక్కడికి రేణుకా ఎల్లమ్మ కథ సంపూర్ణమైపోయింది. మరి కథ అయిపోయేదాకా ఇన్నులకు నిండా నూనె అవసరం ఉండాలి.
సిట్టి ఓకేనా? ఓకేనా సిట్టి? సిట్టి ఓకేనా?
కథ అయిపోయేదాకా ఇన్నులకు నిండా నూనె అవసరం ఉండాలి.
సిట్టిగా నీ పేరు వెళ్ళవనా?
కథ నడమంత్రాలు లేచి పిల్లలకు యాభై ఏళ్ళు అవసరం ఉండాలి. మాకు పైసలు లేక వేణులకు మా గంపడంత అవసరం. ఎవరన్నా పైసలు వేసేది పైసలు వేయచ్చు.
ఈ బొమ్మలో అయితే చెప్పు, బొమ్మలో అయితే చెప్పు.
ఏ బొంగరం ఎక్కడిది మళ్ళా?
ఈ అయ్యప్ప ఇంకేమన్నా
అలా అయింది అయిపోయిందా?
తెల్లారి.